శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో kakinada పీఠాధిపతి పరిపూర్ణానంద స్వామి జయహో హిందూపురం పేరుతో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. హిందూపురంలోని సూగూరు ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పరిపూర్ణానంద బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. హిందూపురం అభివృద్ధి కోసం నేను అడుగుపెట్టా, ఎవరు ఎన్ని చెప్పినా తనకి ఎంపీ టికెట్ ఖాయమని ప్రకటించారు. సోషల్ మీడియా, టీవీల్లో వస్తున్న వార్తల్ని నమ్మద్దని హితవు పలికారు. మరో 2 రోజుల్లో మంచి శుభవార్త చెప్తానన్నారు.
హిందూపురం పార్లమెంటు నియోజకవర్గంలో బృహత్తరమైనటువంటి ఒక స్వచ్ఛందంగా 7 నియోజకవర్గాలే కాదు, చుట్టుపక్కల నుంచి కూడా వేలాది మంది తరలి వచ్చి హిందూపురంలో ఒక అభివృద్ధి కావాలనే గొప్ప నినాదంతో మార్పుని కోరుకుంటున్నారు.
ప్రకాష్
అందుకు కారణంగా పెద్దలందరి యొక్క అనుమతితో హిందూపురంలో ఇప్పుడు నాకున్న అభిప్రాయం మేరకు, నాకు వచ్చిన సమాచారం మేరకు భారతీయ జనతా పార్టీ ఇక్కడ సీటుని ప్రకటిస్తుంది. స్వామి పరిపూర్ణానందగా అత్యధిక మెజారిటీతో గెలుపొంది ఇక్కడ జాతి, వర్ణ, కుల, లింగ వివక్ష లేకుండా అత్యద్భుతమైన అభివృద్ధిని సాధించడానికి, మోడీ గారి యొక్క సంకల్పాన్ని ఇక్కడ నెరవేర్చడానికి ఈ బరిలో దిగడానికి సంసిద్ధమై ఉన్నాను. తప్పకుండా అత్యధికమైన మెజారిటీతో ఇక్కడ గెలుపొందే అవకాశాన్ని హిందూపురం చరిత్ర తిరగరాస్తుంది. ఇప్పుడు భారతదేశం మొత్తం హిందూపురం యొక్క సీటు మీద విశేషమైన హాట్ టాపిక్.